Hello viewers, welcome to the Groww Telugu YouTube channel. ఈ రోజు నేను మీ ముందుకి సరికొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాను. గుర్తింపుని ఎవరు కోరుకోరు? సో ఎవరికన్నా కూడా వాళ్ళని గుర్తించాలి ఆర్ వాళ్ళకి ఏదన్నా ఒక పని చేస్తే దానికి తగ్గట్టు ఒక రివార్డ్ are మంచి రికగ్నిషన్ ఇవ్వాలని కోరుకుంటాము. అది ఎంత చిన్న విషయమైనా ఒక ఎల్కేజీ వెళ్ళే పిల్లోడిని తీసుకుని వాడు రాసిన ఎగ్జామ్స్లోనే బాగా పర్ఫామ్ చేస్తే స్టార్స్ ఇమ్మని అడుగుతారు. అలానే మనం పెద్ద పెద్ద జాబ్స్ చేసినా దానికి తగినట్టు ఒక మంచి అవుట్పుట్ ఇస్తే, ఎఫిషియెంట్గా వర్క్ చేస్తే డెఫినెట్గా ఒక రివార్డ్ కానీ ఒక బోనస్ కానీ మనం ఆశిస్తాం. ఎందుకు ఇవన్నీ చేస్తాము అని అంటే ఒక మెయిన్ మోటివేషన్ ఫ్యాక్టర్ అంటే లైఫ్లో ఇంకా బెటర్గా ఇవ్వడానికి ఆర్ ఇంకా బాగా ఆ పనిని చేయడానికి ఆర్ ఇంకా ప్రొడక్టివ్గా ఆ పనిని చేసి మన బెస్ట్ని ఇవ్వాలని చెప్పి చేయడం కోసమే ఈ మోటివేషన్ ఫ్యాక్టర్స్ని మనం వాడుతూ ఉంటాం. సో ఇన్వెస్ట్మెంట్స్లో కూడా ఇటువంటి మోటివేషన్ ఫ్యాక్టర్ వల్ల మన ఇన్వెస్ట్మెంట్స్ని ఎట్లా డ్రైవ్ చేస్తాము అనే దాని మీద ఈరోజు నేను మీ ముందుకి వచ్చేసాను. సో ఈరోజు నేను మీ ముందుకి తీసుకొచ్చిన టాపిక్ ఏంటి అని అంటే ఇన్వెస్ట్మెంట్ మెథడ్స్లోనే one of the oldest investment method గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో ఈ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ అసలు ఏంటి అండ్ ఈ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ మెథడ్కు ఉన్న స్ట్రాటజీ ఆర్ గోల్స్ ఏంటి, అండ్ అలానే ఈ ఇన్వెస్ట్మెంట్ మెథడ్స్తో పాటుగా ఎటువంటి రేషియోస్ని మనం క్యాల్కులేట్ చేసి ఆర్ ఆలోచించి చూడాలి, అండ్ ఫైనల్గా ఈ ఇన్వెస్ట్మెంట్ మెథడ్తో పాటుగా ఎటువంటి అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ ఉంటాయని మనం చూద్దాం. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికన్నా ముందు మీరు కానీ ఇంకా గ్రో తెలుగు యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అండ్ మా లేటెస్ట్ వీడియోస్ అంటే అన్నిటికీ సంబంధించి మన ఫినాన్స్కి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్కి సంబంధించి కొత్త కొత్తవి అండ్ ఇంపార్టెంట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చేస్తాం. అండ్ నేను సిఏ హిరణ్మయ్ అండ్ ఈరోజు మనం చూడబోయే టాపిక్ మెథడ్ ఆఫ్ ఇన్వెస్టింగ్ అంటే డివిడెండ్ ఇన్వెస్టింగ్ గురించి చూడబోతున్నాం అన్నమాట. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నేను చెప్పినట్టుగానే డివిడెండ్ ఇన్వెస్టింగ్. సో ఈ డివిడెండ్ అంటే ఏంటి? సో ఎవరైతే ఒక కంపెనీ ఆర్ మనమే యాజ్ అన్ ఇన్వెస్టర్గా ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే ఏం ఆశిస్తామో, డెఫినెట్గా ఒక మోటివేషన్ ఫ్యాక్టర్ అంటే మనకి మనం ఇన్వెస్ట్ చేసిన డబ్బుల మీద ఒక రిటర్న్. సో దానికి వన్ ఆఫ్ the మెథడ్సే ఈ షేర్ మార్కెట్స్లో ఆర్ స్టాక్స్పై ఇన్వెస్ట్ చేయడం అనమాట. సో ఏ కంపెనీ ఒక స్టాక్ని అయితే మనం కొంటామో ఆ కంపెనీ డెఫినెట్గా బాగా పర్ఫామ్ చేస్తుందని డిఫరెంట్గా అనాలిసిస్ చేసుకున్నాం, స్టడీ చేసుకున్నాం ఆర్ డిఫరెంట్ రీజన్స్ వల్ల కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ కంపెనీకి ఎప్పుడైతే ప్రాఫిట్స్ వస్తాయో ఆ ప్రాఫిట్స్ నుంచి ఒక కొంత భాగాన్ని తీసి వాళ్ళ యొక్క షేర్ హోల్డర్స్కి ఇస్తారో ఆ భాగాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడమే మనం డివిడెండ్స్ అని అంటాము. Or in simple words, share హోల్డర్స్కి ఇచ్చే రిటర్న్స్ కంపెనీ యొక్క ప్రాఫిట్స్ నుంచి దాన్ని మనం డివిడెండ్ అని అంటాము. సో ఏ కంపెనీ అయితే రెగ్యులర్గా డివిడెండ్స్ని డిక్లేర్ చేస్తూ వాళ్ళ యొక్క షేర్ హోల్డర్స్కి పేమెంట్ చేస్తూ ఉంటారో ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడం ఆర్ ఆ మెథడ్ని డివిడెండ్స్ డిక్లేర్ చేసే కంపెనీ are ఆ స్టాక్స్పై ఇన్వెస్ట్మెంట్ చేయడాన్నే డివిడెండ్ ఇన్వెస్టింగ్ అని మనం అంటామన్నమాట. అయితే ఏదైతే కంపెనీ వచ్చిన హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్లో ఒక ట్వంటీ రూపీస్ని డివిడెండ్గా డిక్లేర్ చేసి ఎయిటీ రూపీస్ని దాని దగ్గరే పెట్టుకుంటుందో దీన్ని మనం రీటైన్డ్ ఎర్నింగ్స్ కింద కూడా అంటాము. సో ట్వంటీ రూపీస్ Dividend కింద ఎయిటీ రూపీస్ రీటైన్డ్ ఎర్నింగ్స్ అంటే ఎందుకు ఉంచుకుంటుంది కంపెనీ? డెఫినెట్గా ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ కోసం, ఏమైనా గ్రోత్ ఆపర్చునిటీస్ వస్తే బిజినెస్ని గ్రో చేయాలి అని అనుకుంటే, కొత్త అక్విజిషన్స్ చేయాలనుకుంటే, ఆర్ ఏమైనా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి అని అనుకున్నప్పుడు డెఫినెట్గా ప్రాఫిట్స్ని మొత్తం షేర్ హోల్డర్స్కి ఇచ్చేయకుండా కొంత మాత్రం వాళ్ళ దగ్గరే రీటైన్ చేసుకుంటారు. సో దీని పేరే రీటైన్డ్ ఎర్నింగ్స్ అన్నమాట. ఇప్పుడు రెండు రకాల డివిడెండ్స్ మనకి వస్తాయి, or two types of dividends మనకి అవైలబిలిటీలో ఉంటాయి. సో ప్రతి ఒక్క ఇన్వెస్టర్కి కంపెనీ వాళ్ళు ఎయిదర్ క్యాష్ Dividend గాను స్టాక్ Dividend గాను ఇవ్వచ్చు. క్యాష్ Dividend అంటే పేరు నుంచి మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే డివిడెండ్స్ని క్యాష్ రూపంగా అంటే ఆ కంపెనీ యొక్క క్యాష్ రిజర్వ్స్ నుంచి పేమెంట్ చేయడం జరుగుతుందో దాన్ని మనం క్యాష్ Dividend కింద అనుకుంటాం. అండ్ ఈ క్యాష్ Dividend పేమెంట్ చేయడం వల్ల డెఫినెట్గా కంపెనీ యొక్క క్యాష్ రిజర్వ్స్ తగ్గిపోతాయి. అండ్ క్యాష్ రిజర్వ్స్ తగ్గకూడదు, అట్ the same time నేను మా ఇన్వెస్టర్స్ని హ్యాపీ చేయాలి అని అనుకుంటే స్టాక్ డివిడెండ్స్ అనే ఆప్షన్స్ ఉంటుంది. ఈ స్టాక్ Dividend అనే ఆప్షన్ ఏంటి అని అంటే క్యాష్ని ఇవ్వకుండా ఆ కంపెనీ యొక్క షేర్స్ని బోనస్ షేర్స్ కింద, అంటే జీరో కాస్ట్లో మీరు ఏమి పే చేయకుండా, ఏ మనీ మా కంపెనీకి ఇవ్వకుండా మీకు కానీ షేర్స్ ఆ కంపెనీ ఇన్ టర్న్ అలాట్ చేసింది అని అంటే ఇది one of the method or stock dividend అని మనకి అర్థమవుతుంది. సో ఎట్లా చూసినా కూడా మనకు ఒక రెగ్యులర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానివ్వండి ఆర్ క్యాపిటల్ అప్రిసియేషన్ ఉండేలాగే ఈ డివిడెండ్స్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో ఈ Dividend ఇచ్చే కంపెనీల్లోని ఇన్వెస్ట్మెంట్ చేయడం మెథడ్నే మనం Dividend ఇన్వెస్ట్మెంట్ అని అంటామన్నమాట. అండ్ ఈ డివిడెండ్స్ అనేవి స్టాక్స్కి అతి ప్రాచీనమైన ఒక ఇంపార్టెంట్ ఫీచర్ కింద మనకి అర్థమవుతుంది. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the ఇన్వెస్టర్స్కి మోటివేషన్ ఏంటంటే రెగ్యులర్గా, ఫిక్స్డ్గా, స్టడీగా, ఒక స్టేబుల్గా మనకి ఇన్కమ్ వస్తే సరిపోతుంది అని మోస్ట్ ఆఫ్ the ఇన్వెస్టర్స్కి ఆ మైండ్ సెట్ అలానే ఉంటుందన్నమాట. So year sixteen nought two నుంచి తీసుకుని ఇయర్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళే ఫస్ట్ పబ్లిక్ కంపెనీ ఎవరైతే ఈ డివిడెండ్స్ని పబ్లిక్ ఇవ్వడం స్టార్ట్ చేశారో. అండ్ వీళ్ళ యొక్క dividend value, annualise dividend returns కానీ మనం చూసినట్టయితే ఎవరైతే షేర్ హోల్డింగ్ పెట్టుకున్నారో ఆ ఇన్వెస్టర్స్కి దాదాపుగా వాళ్ళ యొక్క షేర్ వాల్యూలో ఎయిటీన్ పర్సెంటేజ్ని వీళ్ళు డివిడెండ్స్గా డిక్లేర్ చేయడం జరిగిందనమాట. సో ఇదండి డివిడెండ్స్ Dividend ఇన్వెస్టింగ్కి ఉన్న ఇంట్రొడక్షన్. ఇప్పుడు సెకండ్ది, అసలు ఈ Dividend ఇన్వెస్టింగే ఎందుకు, ఎందుకని మనం కూపన్స్లోనో ఆర్ ఎనీ సేఫర్ బాండ్స్లోనో ఎందుకు ఇన్వెస్ట్ చేయకూడదు? అవి కూడా సేఫ్ ఆప్షన్సే కదా. బట్ Dividend ఇన్వెస్టింగ్ వీటన్నిటిని ఓవర్టేక్ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ పర్టికులర్ స్ట్రాటజీ ద్వారా రెండు బెనిఫిట్స్ని మనం ఒక ఇన్వెస్టర్గా పొందుతాం. ఏంటి ఆ బెనిఫిట్స్ అని చూసినట్టయితే మొదటిది డెఫినెట్గా మనకు ఒక రెగ్యులర్ అండ్ స్టేబుల్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. అండ్ రెండవది, మనం ఏవైతే స్టాక్స్ ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసామో ఆ స్టాక్కి గల క్యాపిటల్ అప్రిసియేషన్, అంటే మనం ఎంత టైం వరకు దాన్ని హోల్డ్ చేస్తున్నామో డెఫినెట్గా మనకి క్యాపిటల్ అప్రిసియేషన్ రూపంలో కూడా రిటర్న్స్ రావడం జరుగుతుంది. సో రెగ్యులర్గా ఇన్కమే కాకుండా ఎప్పుడైతే మనం స్టాక్ని అమ్మాలి అని ఫ్యూచర్ డేట్లో అనుకుంటామో అప్పటికి మనకి ఒక క్యాపిటల్ అప్రిసియేషన్ వచ్చి ఉంటుందన్నమాట. సో ఈ రెండు బెనిఫిట్స్ని అచీవ్ చేస్తుంది కాబట్టి Dividend ఇన్వెస్టింగ్ని మిగతా ఆప్షన్స్ కన్నా కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేయడం జరుగుతుంది. అయితే ఈ Dividend ఇన్వెస్టింగ్ చేసేటప్పుడు ఎటువంటి రేషియోస్ని చూసుకోవాలి? మొదటిది Dividend ఈల్డ్ రేషియో, రెండవది Dividend పేఅవుట్ రేషియో.
ఈ డివిడెండ్ ఈల్డ్ రేషియో అని అంటే కంపెనీ యొక్క షేర్ ప్రైస్ ఆధారంగా వాళ్ళు ఎంత డివిడెండ్ని డిక్లేర్ చేస్తున్నారని ఒక యాన్యువలైజ్డ్ ఫామ్లో కనిపెట్టడాన్ని ఈ డివిడెండ్ ఈల్డ్ రేషియో అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీ యొక్క share price two thousand rupees అయితే అండ్ ఆ కంపెనీ డివిడెండ్ని ఒక హండ్రెడ్ రూపీస్ పర్ షేర్ కానీ డిక్లేర్ చేసి ఉంటే మనం ఈ డివిడెండ్ ఈల్డ్ రేషియోని ఎలా క్యాలిక్యులేట్ చేస్తామనంటే dividend divided by the market price or the share ప్రైస్ని డివైడ్ చేసి మనం ఫైవ్ పర్సెంటేజ్ అని కనుక్కుంటాం. అంటే hundred divided by two thousand gives you five percentage. So వీళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క షేర్ ప్రైస్ యొక్క ఆధారంగా కానీ రిలేషన్ని ఫిక్స్ చేసినట్టయితే డివిడెండ్ని ఫైవ్ పర్సెంటేజ్ డిక్లేర్ చేస్తున్నారనమాట. ఈ పర్టికులర్ డివిడెండ్ ఈల్డ్ రేషియో చాలా ఇంపార్టెంట్గా నిలుస్తుంది. ఎందుకు అని అంటే ఏ కంపెనీకి అయితే డివిడెండ్ ఈల్డ్ రేషియో స్టేబుల్గా ఉంటుందో, అంటే పాస్ట్ పర్ఫార్మెన్సెస్ కానీ మీరు తీసుకుని కంపేర్ చేసినట్టయితే ఏ కంపెనీ అయితే స్టేబుల్గా డివిడెండ్ ఈల్డ్ రేషియోని మెయింటైన్ చేసుకుంటూ అండ్ స్లైట్గా కూడా ఇంక్రీజ్ చేస్తున్న ఆ పర్టికులర్ ట్రెండ్లో కొనసాగిస్తే డెఫినెట్గా మీరు ఆ కంపెనీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ are ఆ కంపెనీ యొక్క స్టాక్స్ పై ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు అనమాట. And second the dividend payout ratio. So ఈ రేషియో ద్వారా ఏం కనుక్కుంటారు అని అంటే ఒక కంపెనీకి వచ్చే ప్రాఫిట్లోని వాళ్ళు ఎంత మాత్రం డివిడెండ్స్ కింద డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అండ్ ఎంత రీటైన్డ్ ఎర్నింగ్స్గా వాళ్ళ దగ్గరే ఫ్యూచర్ గ్రోత్ కింద దాచుకుంటున్నారు అనే దాన్ని ఈ డివిడెండ్ పే అవుట్ కింద మనం తెలుసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీకి profit after tax five hundred rupees అయితే అండ్ వాళ్ళు అందులోంచి టూ హండ్రెడ్ రూపీస్ని డివిడెండ్ కింద డిస్ట్రిబ్యూట్ చేసినట్టయితే ఈ డివిడెండ్ పే అవుట్ రేషియోని మనం కనుక్కోవడానికి dividend divided by the earnings or profit after tax చేసినట్టయితే మనకి ఫార్టీ పర్సెంటేజ్ రావడం జరుగుతుంది. సో ఇందులో మీనింగ్ ఏంటంటే ఒక నూరు రూపాయలు వస్తే ఫార్టీ రూపీస్ని వాళ్ళు డివిడెండ్ కింద డిస్ట్రిబ్యూట్ చేసి సిక్స్టీ రూపీస్ని వాళ్ళ దగ్గర రీటైన్డ్ ఎర్నింగ్స్ కింద రీటైన్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. సో దీన్ని మనము ఇంకో విధంగా అంటే D P S dividend per share divided by E P S earnings per share కింద కూడా కంప్యూట్ చేయొచ్చు. సో ఏ కంపెనీ అయితే ఎదు ఎక్కువగా డివిడెండ్స్ ఇస్తుందో అది డెఫినెట్గా ఇన్వెస్టర్స్కి అట్రాక్టివ్గా ఉంటుంది. బట్ ఎప్పుడూ కూడా ఇది ఇన్వెస్టర్స్కి అట్రాక్టివ్గా ఉన్నది కంపెనీకి మంచి కొన్నిసార్లు అవ్వకుండా కూడా ఉండొచ్చు. సో అది ఎట్లాగాని మనం ఈ పర్టికులర్ డివిడెండ్ ఇన్వెస్టింగ్ యొక్క డిసడ్వాంటేజెస్లో చూద్దాము. సో నెక్స్ట్ మనం చూడబోయేది ఈ డివిడెండ్ ఇన్వెస్టింగ్ కల advantages and disadvantages. No matter what, ఎప్పుడన్నా ఇన్వెస్టర్స్కి ఒక మంచి రిటర్న్ అండ్ స్టేబుల్గా ఒక ఇన్కమ్ వస్తుంటే డెఫినెట్గా అటువంటి స్టాక్స్ పైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని అనుకుంటారు. ఆర్ అటువంటి స్టాక్స్లోనే వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియో డైవర్సిఫైడ్గా పెట్టుకోవాలి అని అనుకుంటారు. బట్ ఎప్పుడూ డివిడెండ్స్ డిక్లేర్ చేసే కంపెనీస్కి వీక్నెసెస్ లేకుండా అయితే రారండి. సో ఏంటి ఆ వీక్నెస్ అని చూసినట్టయితే మొదటిది చాలా ఇంపార్టెంట్ అయినది ఈ డివిడెండ్ ఇన్వెస్టింగ్ అనే కాన్సెప్ట్లోని ఏ కంపెనీస్ అయితే డివిడెండ్స్ని డిక్లేర్ చేస్తారో, డివిడెండ్స్ని వాళ్ళ ప్రాఫిట్స్లోంచి డివిడెండ్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారో షేర్ హోల్డర్స్కి, అటువంటి కంపెనీలపైనే బేస్ అయి ఉంటుంది. సో ఏవైతే కొత్త కంపెనీస్ అంటే ఈ మధ్యనే స్టార్ట్ అయిన కంపెనీస్, ఏవైతే గ్రోయింగ్ కంపెనీస్ ఉంటాయో వీటికైతే పొటెన్షియల్ ఎక్కువగా కనిపిస్తుందో అటువంటి కంపెనీస్ డెఫినెట్గా వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయరు. వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్స్ని మళ్ళీ బిజినెస్లో రీఇన్వెస్ట్ చేసుకుని ఏమన్నా గ్రోత్ ఆపర్చునిటీస్ are expansion వైపుగానే ఆ పర్టికులర్ ప్రాఫిట్స్ని యూస్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు ఇన్వెస్టర్స్కి డివిడెండ్స్ని డిక్లేర్ చేయకపోవడం వల్ల అసలు ఈ dividend investment or dividend investing అనే కాన్సెప్ట్ వెళ్తే ఇటువంటి కంపెనీస్ని డెఫినెట్గా మనం ఆ పర్టికులర్ స్కోప్ నుంచే కోల్పోతామన్నమాట. సో ఏవైతే గ్రోత్ ఉన్న కంపెనీస్, ఏవైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, మంచి ఐడియాస్ వస్తున్నాయో అటువంటి కంపెనీస్ని ఈ పర్టికులర్ స్కోప్ నుంచి తొలగి తొలగిపోతాయి. అండ్ మిగతావి ఏవైతే ఓల్డ్ కంపెనీస్, ఆల్రెడీ గ్రో అయిపోయిన కంపెనీస్ ఎవరైతే కొంచెం బాగా క్యాష్ పెట్టుకుని ఉంటారో ఆ పర్టికులర్ కంపెనీస్ వైపుగానే మన యొక్క ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ అనేవి మళ్ళుతాయన్నమాట. ఇది మొదటి వీక్నెస్. రెండవ వీక్నెస్, సో జనరల్గా కొంతమంది కంపెనీస్ ఏవైతే క్యాష్ రిజర్వ్స్ హైగా వాళ్ళ బ్యాలెన్స్ షీట్లో ఉంటాయో ఇన్వెస్టర్స్ వైపుగా ఆర్ ఇన్వెస్టర్స్ నుంచి వాళ్ళకు ఒక favouritism or positive vibrations create అవ్వాలని ఎక్కువ ఎక్కువ డివిడెండ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఇలాగా వీళ్ళ యొక్క క్యాష్ రిజర్వ్స్ని వీళ్ళు అసలు ఏది రీటైన్ చేయకుండా ఎక్కువ ఎక్కువ డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల ఇండైరెక్ట్గా మనకి ఏం అర్థం అవ్వాలంటే ఈ కంపెనీ ఆల్రెడీ సాచురేషన్ పాయింట్ని రీచ్ అయిపోయింది అండ్ ఆల్రెడీ జనరేట్ అయి పెట్టుకున్న క్యాష్ నుంచి వాళ్ళు హెవీగా డివిడెండ్స్ని డిక్లేర్ చేస్తున్నారు అండ్ వీళ్ళకి గ్రోత్ ఆపర్చునిటీస్ అంటూ ఏమీ లేవని అర్థమవుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే ఏ కంపెనీ అయితే నిజంగా గ్రోత్ ఆపర్చునిటీస్ ఉన్నాయో వాళ్ళు ఇనీషియల్గా కొంచెం క్యాష్ రిజర్వ్స్ నుంచి డివిడెండ్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడుగా లేటర్ ఇయర్స్లోని ఈ dividend yield or dividend payout ratio వాళ్ళు కానీ మెయింటైన్ చేయకుండా లేటర్ ఇయర్స్లో ఆ డివిడెండ్ ఈల్డ్ని తగ్గించారనుకోండి, డెఫినెట్గా ఇన్వెస్టర్స్ మైండ్లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్, నిజంగా కంపెనీ గ్రో అయినప్పటికీ వాళ్ళ మైండ్లో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉండిపోతుందన్నమాట. సో ఈ పర్టికులర్ డివిడెండ్ ఇన్వెస్టింగ్ అనే కాన్సెప్ట్ ఒక మంచి కాన్సెప్ట్ అండ్ ఓల్డెస్ట్ కాన్సెప్ట్ కాబట్టి most of the investors dividends declare చేసే కంపెనీ వైపుగానే వెళ్తూ ఉంటారు. కానీ నేను చెప్పినట్టుగానే ఎటువంటి కంపెనీస్లో and more over dividends declare చేస్తున్నారు ఆర్ హై డివిడెండ్ ఈల్డ్ ఉన్న కంపెనీస్లో కానీ మీరు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటే డెఫినెట్గా నేను చెప్పిన ఈ యాంగిల్ నుంచి ఆ కంపెనీ యొక్క వీక్నెసెస్ కానీ లిమిటేషన్స్ కానీ థరోగా స్టడీ చేసిన తర్వాతే మీరు ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి. సో వీడియోని క్లోజ్ చేయడానికన్నా ముందు డివిడెండ్స్కి తగినట్టుగా డివిడెంట్ యొక్క ట్యాక్సబిలిటీని మనం చాలా ఇంపార్టెంట్గా చూడాలి. సో మన ఇన్వెస్టర్స్ చేతిలోని డివిడెండ్ మామూలుగా స్టాక్ పై వచ్చే క్యాపిటల్ గెయిన్స్ are capital అప్రిసియేషన్ని capital గెయిన్స్లో tax tax చేస్తాము. బట్ డివిడెండ్స్ కింద వచ్చే ఇన్కమ్ని మనం అదర్ సోర్సెస్లో రెగ్యులర్ ట్యాక్స్ స్లాబ్స్లోనే మనం క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అండ్ అలానే ఏ కంపెనీ అయితే ఫైవ్ థౌసండ్ కన్నా ఎక్కువ డివిడెండ్ ఇన్వెస్టర్స్ చేతికి ఆర్ ఇన్వెస్టర్స్కి డిక్లేర్ చేస్తారో వాళ్ళు తప్పకుండా టెన్ పర్సెంటేజ్ ట్యాక్స్ టీడీఎస్ని డిడక్ట్ చేసిన తర్వాతే ఇన్వెస్టర్స్కి పేమెంట్ చేయాల్సి వస్తుందన్నమాట. సో I hope మీకు ఈ వీడియో నచ్చుంటుందని. వీడియో కానీ నచ్చుంటే please do like the video and మీ యొక్క ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఇంకా మంచి టాపిక్స్తో మీ ముందు రావడానికన్నా ముందు please have a happy and a safe investing. Thank you.
Investment in securities market are subject to market risks. Read all the related documents carefully before investing. Please read the risk disclosure documents carefully before investing in equity shares, derivatives, mutual fund, and or other instruments traded on the stock exchanges.